హాయ్ అండి, welcome to our channel. ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, గత వారం బంగారం ధరలు మనకి రికార్డు స్థాయిలో తగ్గుదలను అయితే నమోదు చేసుకున్నాయి. అయితే ఒక్కసారిగా పెరిగిన బంగారం ధరలు మళ్ళీ అదే స్థాయిలో తగ్గుదలను అయితే నమోదు చేసుకున్నాయి. మరలా ఈ వారం మళ్ళీ బంగారం ధరలు అయితే పెరుగుదలను అయితే నమోదు చేసుకున్నాయి. నిన్న ఒక్కసారిగా పెరిగిన బంగారం ధరల ఈ రోజు కూడా మరలా పెరుగుదలను అయితే నమోదు చేసుకుంది. ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రోజు బంగారం ధర ఎంత పెరిగిందో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీ లైక్ మాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ వస్తుందండి, దాన్ని కూడా క్లిక్ చేసేయండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాల్లో 22 క్యారెట్ల గ్రామ్ ధరకి 50 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 9,075 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు గాను 500 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 90,750 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల కాసు బంగారం ధర 400 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 72,600 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరకి 540 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 99,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఈరోజు కేజీ వెండి ధర చూసినట్లయితే 3,100 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 1,11,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్కి సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.